నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని కురుమిద్ద రోడ్డులోని రాయల్ ఫంక్షన్ హాల్లో Nagar Kurnool B R S party parliament అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వ్యక్తిగత సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగబద్ధంగా ఆలోచన చేయాలి, ఆలోచించి ఓటేయండి. నేను ఈ పార్టీకి ఓటేయండి, ఆ పార్టీకి ఓటేయండి అని చెప్పను. ఈ దేశంలో పుట్టినందుకు, ఈ దేశంలో పౌరుడిగా జీవించినందుకు రాజ్యాన్ని అనుసరించుకున్న రాజ్యాంగబద్ధంగా వచ్చిన సిద్ధాంతాలను రక్షించుకోవాలి, ఆ సిద్ధాంతాలను అమలు చేయాలి. ఆ విధంగా ప్రజలకు న్యాయం జరగాలి. మీకంటూ ఒక బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత ప్రజాస్వామ్యం ఎన్నుకోండి. ప్రజలే ప్రజాస్వామ్య అధికారులు. మీరు ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని అధికారులుగా నిలబడాలంటే నువ్వు వేసే ఒక్క ఓటే మీ జీవితాన్ని మార్చుతుంది. మీ ఓటే నీ బంగారు భవిష్యత్తుకు దారితీస్తుంది. నువ్వు వేసే ఒకటే ఓటుని జీవితమే ఆగమనం చేస్తుంది. మన పాలకుల గుణగణాలను తెలుసుకోలేకపోతున్నాము. అసలు మనకు ఓటు హక్కు ఏ విధంగా వచ్చింది అనేది తెలుసుకోలేకపోతున్నాం. రాజకీయ నాయకులు ప్రజాస్వామ్యవాదులను పంచాలన్నా ప్రజలే, దించాలన్నా ప్రజలే, ఎత్తాలన్నా ప్రజలే. కాబట్టి మీ పాలన మీరే ఎన్నుకోండి. ఈ యొక్క ఓటు మీ తలరాత మార్చడానికి ఉపయోగపడుతుంది. అధికారం మీరే నీ చేతుల్లో పిడికిల్లా ఈ ఓటు ఒక ఆయుధంలాగా ఎంతటి వారికైనా బుద్ధి చెప్పవచ్చని తెలిపారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తో పాటు ఈ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు అభిలాష్ రావు, మాజీ food commission chairman Goli Srinivas Reddy, Talakondapalli Z P T C Uppala Venkatesh, Kalwakurthy municipality chairman Yadma Satyam, Kalwakurthy మండల అధ్యక్షుడు విజయ్ గౌడ్, వెల్దండ మాజీ ఎంపీపీ పుట్టరాం రెడ్డి, మనోహర్, భాస్కర్ రావు, కృష్ణయ్య, స్వేరో, అన్ని మండలాల అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఫలాని పార్టీని విమర్శించే వేదిక కూడా కాదు, కానీ రాజ్యాంగాన్ని తప్పకుండా రక్షించాలనే వేదిక మాత్రం తప్పకుండా స్వేరో వేదిక ఉంటుంది. ఏ పని చేసినా రాజ్యాంగబద్ధంగా చేయాలి, రాజ్యాంగబద్ధంగా వచ్చిన చట్టాలను రక్షించుకోవాలి, ఆ చట్టాలను అమలు చేయాలి, ఆ తద్వారా ప్రజలకు న్యాయం జరగాలి అని ఆలోచించే వేదికనే స్వేరో వేదిక. అందుకొరకు ఇక్కడ నేను ఫలాని పార్టీకి ఓటేయండి, ఫలాని పార్టీకి ఓటేయకండి అని చెప్పను. కానీ ఈ దేశంలో పుట్టినందుకు, ఈ దేశంలో పౌరులుగా జీవిస్తున్నందుకు, రాజ్యాంగాన్ని అనుసరిస్తున్నందుకు మీ అందరి మీద కూడా కొంతమంది బాధ్యతలు, కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలను మాత్రం నేను ఈరోజు మీకు గుర్తు చేస్తాను. ఆ బాధ్యతలను ఏ విధంగా నెరవేర్చాలో నాకు తెలిసినంత మేరకు, మరి నాకున్న అనుభవం మేరకు మీకు కొంత ఉపదేశం చేస్తాను మిత్రులారా. మిత్రులారా, మొట్టమొదట గుర్తుపెట్టుకోవాల్సింది, మన దేశం ఒక ప్రజాస్వామిక దేశం. ప్రజాస్వామిక దేశం అంటేనే అధికారం ఎవరి చేతిలో ఉంటుంది? ఎవరి చేతిలో ఉంటుంది అధికారం? గట్టిగా చెప్పండి. ప్రజల చేతిలోనే అధికారం ఉంటుంది. ప్రజలకు ఆ అధికారం ఎక్కడి నుండి వస్తుంది? ఎన్నికల ప్రక్రియ నుంచి వస్తుంది, అవునా? సో మన దేశం ఎన్నికల ప్రక్రియ ద్వారా ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఉండాలని మరి పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో జనవరి ఇరవై ఆరు నాడు రాజ్యాంగాన్ని ఆమోదించి మరి దేశాన్ని గణతంత్ర రాజ్యంగా మార్చిన రోజు. మరి ప్రజల చేతిలో ఎన్నికలు, ప్రజల చేతిలో ప్రజాప్రతినిధులను ఎన్నుకొని వాళ్ళను అసలు మనం సరిగా ఎన్నుకోలేకపోవడం, మన పాలకుల గుణగణాలను తెలుసుకోలేకపోవడం, అసలు మనకు ఓటు హక్కు ఏ విధంగా వచ్చింది అన్న విషయం మీద మనకు స్పష్టమైన అవగాహన లేకుండా పోవడం, దాని వెనుక ఎంత సంఘర్షణ ఉన్నది. రకరకాల ప్రపంచ దేశాల్లో రకరకాల ప్రజలకు ఇప్పటికి కూడా కొన్ని ప్రజలకు ఓటింగ్ హక్కులు లేకుండా పోవడం. ఉదాహరణకు మన దేశంలో పంతొమ్మిది వందల పదిహేడులో పదిహేడు వరకు మనకు ఓటింగ్ రైట్స్ లేవు. అప్పటికా దేశానికి స్వాతంత్రం రాలేదు. పంతొమ్మిది వందల పదిహేడు నుంచి చర్చ మొదలైంది. సరోజినీ నాయుడు, తర్వాత రకరకాల కమిషన్లు, దాని తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, దాంట్లో సైమన్ కమిషన్ రిప్రజెంటేషన్ ఇవ్వడం, దాని తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరగడం, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో మహాత్మా గాంధీ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మరెందరో మేధావులు, స్వాతంత్ర సమరయోధులు ఇంగ్లాండ్కి పోయి అక్కడ చర్చించడం రామ్సే మెక్డొనాల్డ్తోని. మరి దాని తర్వాత వచ్చింది కమ్యూనల్ అవార్డు. కమ్యూనల్ అవార్డు అంటే ఈ దేశంలో ఉండే పేద వర్గాలకు రెండు ఓట్లు ఉండేటట్టుగా కమ్యూనల్ అవార్డు వచ్చింది. కానీ మహాత్మా గాంధీ గారికి అది నచ్చలేదు. దానివల్ల మహాత్మా గాంధీ గారు పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం ముప్పై ఒకటవ సంవత్సరంలో పూనాలోని ఎరవాడ జైల్లో ఈ రెండు ఓట్ల పద్ధతి నాకొద్దు, ఒకటే ఓటు కావాలి, దీనివల్ల దేశం విచ్ఛిన్నమైపోతుందని ఆయనకుండే అవగాహనతో ఆయన మరి ఆమరణ నిరాహార దీక్ష చేస్తే అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద విపరీతమైన ప్రెషర్ వచ్చి మరి చివరికి గాంధీ గారి ప్రాణం ఇంపార్టెంట్, అదే సమయంలో అణిచివేయబడ్డ వర్గాలకు అభివృద్ధి, వాళ్లకు ప్రాతినిధ్యం కూడా ఇంపార్టెంట్ అని చెప్పి అంబేద్కర్ గారు ఆ రోజు ఒక మెట్టు దిగి పూనాలో ఒడంబడిక, అంటే పూనా ఒడంబడిక అంటే అదే పూనా రాజకీయ రిజర్వేషన్లు వచ్చే విధంగా పంతొమ్మిది వందల ముప్పై రెండులోనే ఇలాంటి వ్యవస్థకు పునాది పడ్డది. దాని తర్వాత ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగిన తర్వాత ఒకటే వ్యక్తి, ఒకటే ఓటు, ఒకటే ఓటు, ఒకటే విలువ, ఆ విధమైన మరి ఎన్నికల ప్రక్రియ రాజ్యాంగం ద్వారా మనకు వచ్చింది. రాజ్యాంగంలో మూడు వందల ఇరవై ఆరవ అధికరణం, ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్, ఆ మూడు వందల ఇరవై ఆరవ అధికరణం ద్వారా మనందరికీ కూడా ఓటు హక్కు వచ్చింది. తద్వారా మనం అందరం కూడా ఓట్లు వేస్తున్నాం. కానీ మిత్రులారా, ఇక్కడ సమస్య ఏంటంటే ఊర్లలో దీని గురించి అవగాహన ఉన్నదా? చెప్పండి గట్టిగా. ఈ ప్రక్రియ గురించి అవగాహన ఉన్నదా? పార్లమెంటు ఎక్కడ ఉంటుందో ప్రజలకు మళ్ళీ ఎందుకు వచ్చినారు ఆ ఎలక్షన్లు అంటున్నారు ఊర్లలో. మొన్ననే అయిపోయింది ఎలక్షన్లు. ఈ ఓటు హక్కు ఎందుకు వచ్చిందో అవగాహన లేదు, ఈ ఓటు హక్కు ఉండే విలువ అవగాహన లేదు. మీరు నమ్ముతారో నమ్మరు, మొన్న జరిగిన ఎలక్షన్లలో, మొన్నంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్లో నాగాలాండ్లో ప్రజలు ఓటేయలేదు. మణిపూర్లో అతి తక్కువ ఓట్లు పడ్డాయి. దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా వందకు కేవలం యాభై మంది ఓటేసారు. యాభై యాభై ఐదు మంది ఓటేసారంటే నలభై ఐదు మంది ఈ దేశం తలరాతను మార్చే ప్రక్రియలో పాల్గొనడం లేదు. మరి ఎక్కడ మనం మనం రాజకీయ నాయకులను ఎందుకు నిందించాలి? రాజకీయ నాయకులను ఎందుకు నిందించాలి? మనం నలభై ఐదు మంది ఓట్లలో పాల్గొనకపోతుంది. గత పార్లమెంట్ ఎలక్షన్లలో ఇదే నాగర్ కర్నూలు నియోజకవర్గంలో పద్నాలుగు వేల ఓట్లు, పద్నాలుగు లక్షల ఓట్లుంటే కేవలం తొమ్మిది లక్షల అరవై వేల మంది మాత్రమే ఓట్లేసింది. అంటే దాదాపుగా ఆరు లక్షల మంది, ఐదు నుంచి ఆరు లక్షల మంది ఓట్లేయలేదు. మరి ఓట్లేనప్పుడు మనం రాజకీయ నాయకులను ఏ విధంగా నిందిస్తాం ఒక్కసారి ఆలోచించండి. ఇక ఓటు వేయకపోవడం అనేది ఒకటి. దాని తర్వాత ఎన్నికలంటే రిగ్గింగ్, బ్యాలెట్ బాక్సుల దహనం, బ్యాలెట్ బాక్సులలో ఇంకు పోయడం, బాంబులు వేసుకోవడం, మర్డర్లు చేసుకోవడం. కనీసం అంటే ప్రతి ఎన్నికలలో కూడా ఆరు వందల నుంచి ఏడు వందల మంది చచ్చిపోయేటోళ్ళు. మేము చిన్నగా ఉన్నప్పుడు బేరి శాస్త్రి అని ఒక ఎలక్షన్ కమిషన్ ఉండేటోడు, రమాదేవి అని ఇంకొక మహిళ ఉండేది ఎలక్షన్ కమిషన్లో. వాళ్ళ గురించి తెలిసేదే కాదు ఎవరికి. ఎన్నికలు వస్తున్నాయంటేనే బీహార్లో ఏడు వందల మంది చచ్చిపోయారు.